పితాపుత్ర పౌత్రో వషట్ స్వాహ నమరుక్సామయజుర్వషట్ స్వాహ నమో గాయత్రి అంటూ వేదంలో ఒక ప్రమాణం ఉంది. త్రివిధములుగా ఉండే రుణాలతో మనకు జన్మ లభిస్తుంది అంటుంది వైదిక సాహిత్యం. ఈ త్రివిధములుగా ఉండే ఆ రుణాలు ఒకటి పితృరుణం, రెండవది ఋషి రుణం, మూడవది దేవరుణం. ఈ చేతిలోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేటటువంటి ఆర్ష విజ్ఞానం దేవతలకు సంబంధించి మనం చేసేటటువంటి క్రియాకలాపాలు, ఆరాధనలు, పూజలు, అర్చనలు అన్నీ కూడా ఇలా నీళ్లు వదిలిపెట్టాలి, ఇది దేవరుణం తీర్చుకునే విధం అంటుంది శాస్త్రం. అదే ప్రకారంగా ఋషుల కారణంగా మనకు విజ్ఞానం అందింది, లభించింది. మనం జ్ఞానం కలిగిన వాళ్ళం అయి ఉన్నాం కనుక ఆ ఋషులకు సంబంధించిన రుణం తీర్చుకునే నిమిత్తమై వారు అందించిన విజ్ఞానాన్ని భావి తరాలకు అందించాలి. కనుక ఈ చేతిలో ఉన్న నీరు వినియోగించి ఇలా బొటనవేలు అగ్రంలో ఉంచి చిటికెన వేలు దిగువగా ఆ నీరును విడిచిపెట్టినట్లయితే ఇది ఋషి రుణం తీర్చుకోవడం. లభించిన ఆర్ష విజ్ఞానాన్ని, సనాతన సంప్రదాయ గ్రంథాలను, భారత భాగవత రామాయణాలను, వేదాలను మనం సేకరించి భద్రపరచడం, చదివే ప్రయత్నం చేయడం, తర్వాతి తరాల వారికి ఆ జ్ఞానాన్ని అందించడం, ఇది ప్రత్యక్షంగా ఋషి రుణం తీర్చుకోవడం అవుతుంది. ఇక సత్సంతానాన్ని పొందగలిగితే వారి ద్వారా ఈ విజ్ఞానం కానీ, ఈ దేవతా సంబంధ కార్యక్రమాలు కానీ తర్వాతి తరాల వారికి చేరతాయి, పరంపర కొనసాగుతుంది. వేదం అనూచ్యాచార్య అంటూ చెప్తారు. వేదమనూచ్యాచార్యోంతే వాసిన మనుషాస్తి. తాతగారు, తండ్రి గారు, కుమారుడు, కుమారుడి కుమారుడు, మనుమడు, ముని మనుమడు, ఈ పరంపర ఇలా కొనసాగాలి. బొటనవేలు, చూపుడు వేలు ఈ రెండింటి మధ్యలో నుంచి నీరు వదిలిపెట్టాలి. తర్పయామి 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 మూడు సార్లు ఇలా విడిచిపెడితే ఇది పితృరుణం. ఒకసారి విడిచిపెడితే దేవరుణం, రెండుసార్లు విడిచిపెడితే ఋషి రుణం. దేవ ఋషి పితృరుణం. చిటికిన వేలు దిగువన సంతాన రేఖలుంటాయి. చిటికెన వేలికి బుధుడు అధిపతి. ఈ దిగువ భాగ అంతా చంద్రభాగ అంటుంది జ్యోతిర్విజ్ఞానం, హస్త సాముద్రికం. సంతాన సంబంధంగా, బుధ సంబంధంగా వాక్కు బుద్ధి, చంద్ర సంబంధంగా ప్రేమ ఆప్యాయతలు, ఋషి రుణం.
చక్రాల కారణంగా, వ్యక్తిత్వ కారణంగా, పన్నెండు రేఖల కారణంగా దేవరుణం. శుక్రుడు ఈ బొటనవేలికి అధిపతి, కుజుడు ఈ మధ్య భాగానికి ఆధిపత్యం కలిగి ఉంటాడు. కుజ శుక్రుల కారణంగానే సంతానం కలుగుతుంది. అంటే పితృదేవతలే మళ్ళీ మన ఇంట్లో కనుక పితృ రుణం తీరాలి. ఈ మధ్యలో నుంచి నీరు విడిచిపెట్టాలి. ఊరికి విడిచిపెట్టడం కాదు, ఇంత జ్ఞానంతో సంతానం కలిగితే మళ్ళీ వాళ్ళకి ఆ పితరుల పేర్లే పెట్టాలి అన్న వివేకంతో ప్రవర్తించాలి. శాస్త్రబద్ధంగా జీవితాన్ని గడపాలి, అది ముఖ్యం.